హాయ్ అండి. అందరికీ నమస్తే. Welcome to మన ఛానల్. ఈ రోజు అయితే నేను సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి రోజున వీడియో పెడుతున్నానండి. షష్ఠి రోజు మేము ఒక చోట గుడికి వెళ్ళామన్నమాట అండి. అక్క దేవతలని ఎక్కడో లోపల పొలాల్లో ఉంటారనమాట. ఏలూరుకి దగ్గరలో ఉంటారండి. ఏడుగురు అక్క చెల్లెళ్ళంట. అలాగే చుట్టూ కూడా 7 చెట్లు అనేవి ఉంటాయి. ఈ 7 చెట్లు ఈ ఏడుగురు అక్క చెల్లెలుగా పూజిస్తారనమాట. ఏడుగురు అక్క చెల్లెళ్ళు కూడా ఒకే పీఠం మీద ఉంటారండి లైన్గా మొత్తం. చాలా జనం అయితే ఇక్కడికి వచ్చి మొక్కుకుని దండాలు పెట్టుకుని వెళ్తారంటండి. మనం అనుకున్నది ఏదైనా ఉంటే కోరిక అనేది తీరుతుందంట. తీరాక మళ్ళీ వస్తారంటండి. మేమైతే ఫస్ట్ టైం వచ్చామన్నమాట ఇక్కడికి. నిజంగా రాగానే నాకు కూడా చాలా సంతోషం అయితే వేసిందండి. చాలా ఆనందం వేసిందనమాట. ఇలాంటి వాటి కాడికి మనం ఎప్పుడో కానీ వెళ్ళం కదండి. ఇంటి దగ్గర గుళ్ళ కంటే రోజు వెళ్తాము. ఇలా మారుమూల ఉన్న గుళ్ళకి కానీ పుట్టలకి కానీ వెళ్ళాలంటే చాలా కష్టం అనమాట. ఎప్పుడో ఇలా దేవుడు అవకాశం ఇచ్చినప్పుడే వెళ్ళగలుగుతాము. అలా ఈ సంవత్సరం అయితే నేను ఇక్కడికి వచ్చాను అనమాట అండి. ఇక్కడ ఈ ఏడుగురు అక్క చెల్లెలతో పాటు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, నాగేంద్ర స్వామి పుట్ట కూడా ఉందండి. చుట్టూ కూడా చిన్న చిన్న పుట్టలు ఉన్నాయి. అయితే ఈ పుట్టకే మనకి మెయిన్గా పూజ అనేది బాగా చేస్తారనమాట. కలుగులు కూడా చాలా లోతుగా ఉన్నాయండి. అలాగే మనం తెచ్చుకున్న అన్ని ప్రసాదాలు, నైవేద్యాలు అన్నీ కూడా మనం దీపం పెట్టుకుని పూజ చేసుకుని అన్నీ కూడా స్వామికి సమర్పించుకోవాలన్నమాట అండి. మనం పుట్ట దగ్గర అంటే మెయిన్గా సిమిలి, అలాగే చలివిడి, వడపప్పు, తేగ ముక్కలు అన్నీ వేసుకునండి దండం పెట్టుకున్నామంటే మంచిదనమాట. అలాగే పిల్లలకు కూడా చాలా మంచిదండి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పూజ అనేది. మెయిన్గా ఎక్కువ పిల్లల గురించే మనం ఈ పూజ అనేది చేసుకోవాలన్నమాట. అలాగే మేము ఈ పూజ చేసుకుని అన్ని దండం పెట్టుకున్నాక ఇగోండి మా బుడ్డోడు, అంటే మా కూడా వచ్చిన వాళ్ళు మనోళ్ళు అనమాట. వీళ్ళ డాడీది ఆటో. లత అంటాను కదండి, వాళ్ళ అబ్బాయి అనమాట వీడు. అయిపోయాక ఇలా మందులు అయితే కాల్చుకున్నాడు. పుట్ట దగ్గర అనేది మందులు కాల్చుకుంటారు కదా, దూరంగా అయితే కాల్చుకోవాలండి, దగ్గరగా అయితే మనం కాల్చకూడదు. అలా మనకు అన్నీ అయిపోయాక కొంచెం ప్రసాదాలు అయితే మనం కూడా వచ్చిన వాళ్ళందరం కూడా కొంచెం కొంచెం నోట్లో వేసుకోవాలన్నమాట అండి ఇక్కడే. అలా తిని కాసేపు అందరం కూడా సరదాగా కూర్చుని అలా మంచి చెడు మాట్లాడుకున్నాము. ఈ వాతావరణం కూడా మనకి చాలా ప్రశాంతంగా సంతోషంగా అనిపిస్తుంది అనమాట అండి. మైండ్ కూడా రిలీఫ్గా మనశ్శాంతిగా ఉంటుంది. ఇలా నలుగురితో కలిసి బయటకు వచ్చామంటే ఇంకా హ్యాపీగా కూడా ఉంటామన్నమాట అండి. అదిగోండి వాళ్ళిద్దరు భార్యాభర్తలు అనమాట. ఈయనేనండి ఆటో మనల్ని తీసుకొచ్చిన ఆయన. భలే సరదాగా ఉంటారనమాట వీళ్ళు. మేమందరం మా ఇంటి దగ్గర ఒక చోట నుంచే వచ్చామండి. అందరం కూడా ఫ్రెండ్సే, కానీ కలిసిపోతాం అనమాట సొంతోళ్ళలాగా. చాలా సరదాగా ఉంటాము.
లత అంటాను కదా, వాళ్ళ చెల్లి అనమాట అండి ఈ అమ్మాయి. మిగిలిన వాళ్ళందరూ మా ఇంటి దగ్గర వాళ్ళు. మేము అందరం కూడా, లతాలు కూడా మా ఇంటి దగ్గరే అండి. ఇదిగోండి వాళ్ళ బుడ్డోడు హాయ్ చెప్తున్నాడు, మీరు కూడా హాయ్ చెప్పండి. ఇప్పటిదాకా వాళ్ళ బుడ్డోడు వీడియో తీశాడు, ఇప్పుడు అలా వాళ్ళ డాడీ తీస్తున్నారండి. రాంబాబు గారు వీడియో తీస్తున్నారు. అయితే ఆయన జోక్ చేస్తున్నారనమాట. మీరు తింటా కూర్చుంటే ఎలాగండి, వీడియోలో మాట్లాడండి, అవి ఇవి చెప్పండి, ఇక్కడ ప్లేస్ గురించి ఇదంతా అంటున్నారు. అయితే ఇక్కడ మాట్లాడలేమండి, వాయిస్ ఓవర్ ఇవ్వాలి, ఇలా కుదరదు, అంత డిస్టర్బెన్స్గా ఉంటుంది కదా, నేను ఇంటికి వెళ్ళాక మాట్లాడుకుంటాను, పర్వాలేదండి అని చెప్తున్నాను అనమాట నేను. అలా చుట్టూరు కూడా చాలా బాగుందన్నమాట అండి. పొలాల మధ్యలో వెలిసారు దేవుళ్ళు, అక్క దేవతలు ఏడుగురు. అలాగే ఈ నాగేంద్ర స్వామి పుట్ట అనేది ఒక పొలం మధ్యలో వెలిసారంటండి. ఈ పొలంలో కొంచెం అయితే ఈ దేవుళ్ళకి కేటాయించి ఇచ్చేసారంటండి వాళ్ళు కూడా. అలాగే మనం ఇక్కడ అయిపోయాక మళ్ళీ వేరే చోట భోగాపురం అని ఇక్కడ ఏలూరుకు దగ్గరలోనే అండి ఇది కూడా. ఇప్పుడు మనం వెళ్ళిన అక్క దేవతలు కూడా ఏలూరుకు దగ్గరే. అలాగే భోగాపురం అని ఇది కూడా ఏలూరుకు దగ్గరలోనే అండి. ఇక్కడ కూడా పుట్టే అనమాట అండి. కానీ చాలా బాగా పూజలు అయితే చేస్తారు. చూసారు కదా, వల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కళ్యాణం కూడా చేశారనమాట అండి ఇక్కడ. అయితే లోపలికి వెళ్తాకి కొంచెం ఇబ్బందిగా ఉంది. ఎదర కొంచెం పూనకాలు వస్తాయి కదండి, వాళ్ళందరూ కూడా అడ్డంగా ఉన్నారనమాట. పుట్ట దగ్గరికి అయితే వెళ్ళనిస్తారు, కానీ ఎదరంతా అడ్డంగా ఉన్నారని నేనైతే సైడ్ నుంచే కొంచెం వీడియో అయితే తీసాను అనమాట అండి. ఇదిగోండి పూనకాలు వచ్చి వీళ్ళందరూ కూడా చాలా ఇదిగా ఊగిపోతున్నారు అనమాట. అంటే ఇక్కడ నాగేంద్ర స్వామిది అది పాట పెట్టారు, పక్కన కోలాటం చేస్తున్నారు చూసారా వాళ్ళు. దానివల్ల వీళ్ళకి పూనకం వచ్చి చాలా సేపు అయితే ఇలా డాన్స్ చేశారండి. గంట సేపు పైన పట్టింది. నేనైతే చిన్న వీడియోనే తీసాను. అలా మనకి ఇక్కడ అయిపోయాక ఈ కోలాటం వాళ్ళు కూడా చాలా చక్కగా చేశారనమాట అండి. అయితే మనం ఇందులో పాట పెట్టామనుకోండి, మన కాపీ రైట్స్ అనేవి పడతాయి కాబట్టి నేనైతే పాట యాడ్ చేయలేదనమాట. నిజంగా ఆ పాట ఏంటంటే మనకు కూడా ఒళ్ళు అనేది జలదరిచ్చేద్ది అనమాట అండి. అలా ఉంటుంది నాగేంద్ర స్వామి పాట అనేది, అంత బాగా చేశారు. ఇదంతా అయిపోయాక స్వామిని దర్శనం చేసుకున్నాం కదండి. మనకి ఇక్కడే కూడా సంతర్పణ జరిగిద్దండి. ప్రతి సంవత్సరం కూడా చాలా బాగా పెడతారు భోజనాలు. ఇంక ఇక్కడే మేము భోజనాలు అయితే చేసి ఇంటికైతే బయలుదేరామన్నమాట అండి. ఇక్కడే మనకి 1 గంట, 1:30 అలా అయ్యిందనమాట అండి. ఇంకా ఈ భోజనాలన్నీ అయ్యి మనం మళ్ళీ తిరిగి బయలుదేరేటప్పటికి చాలా చక్కగా జరిగిందండి సుబ్రహ్మణ్యేశ్వర షష్టి రోజున మేము ఇలా గుళ్ళకి అన్నిటికి వెళ్ళి దర్శనాలన్నీ కూడా చాలా బాగా జరిగినాయి అనమాట అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.